రాముడు దేవుడా? నీ రాముడు దేవుడు కాదు అని ఎవడన్నా వచ్చి ఇగో ఇక్కడ చెప్తున్నా కదా, నడి వినాయక మంటపంలో ఇక్కడికి వచ్చి వాడు నిలబడి మాట్లాడినా కూడా ఏం చేయలేం మనం. ఏం గట్లెందుకు మాట్లాడుతున్నావు అనే మాట తప్ప అంత ఆ మాట కూడా అందరి నుంచి రాదు. ఎక్కడ ఎట్లా బ్రతుకుతున్నాం మనం? రాముడు దేవుడు కాదు అంటే పోయేది ఏంది, పోయేది ఏంది ఎప్పుడు పోయేది ఏమున్నది అంటారు. పోయేది చాలా ఉన్నది. రాముడు దేవుడు కాదు అంటే రాముడు అబద్ధమవుతాడు. రాముడు ఎప్పుడైతే అబద్ధమైందో తెల్లారితే నీకు రాజ్యపాలన, నువ్వు రామునివి, రామా నీకే నేను రాజ్యాన్ని ఇస్తున్నా నాయన, నువ్వు రాజు ఈ అయోధ్య నగరానికి అని తండ్రి చెప్పిన తర్వాత ఏ కొడుకైనా ఎట్లుంటాడు? రేపటి నుంచి ఈ రాజ్యం అంతా నాదే, ఈ రాజ్యాన్ని నేను పరిపాలించబోతున్నా అనుకుంటాడు. కట్ చేస్తే తల్లి వచ్చి, పినతల్లి, రామా నీకు రాజ్యం ఇస్తలేను నాయన, మీ నాయన నిన్ను అడవిలో పోమంటున్నాడు, వెళ్ళిపోవాలి. మాట నువ్వు వినకపోతే, నువ్వు నమ్మకపోతే మీ నాన్నని పిలుస్తా, మీ నాన్న కూడా చెప్తాడు అంటే, అయ్యో తల్లి ఎంత మాట, నువ్వు చెప్తే ఒకటి మా నాన్న చెప్తే ఒకటా, నేను పోతా అన్నాడు. ఆ మాట అబద్ధం కాదా?